హాయ్ అండి అందరికీ, welcome back to Vintunaraa vlog channel కి. ఈ రోజు ఒక మంచి rangoli చూపిస్తున్నాను. తులసి కోటలో ముగ్గు చూపిస్తున్నాను. పదిహేను చుక్కలు, మధ్య చుక్క ఎనిమిది వచ్చే వరకు. ఇదే చుక్కలు ఏంటి చూపిస్తున్నాను అంటే నార్మల్ గా కరెక్ట్ సైజ్ అండి. మనకి rangoli కాంపిటీషన్స్ లో వచ్చి సింపుల్ గా వేసుకునే వాళ్ళకి, తిప్పులు తిప్పుడు ముగ్గులు అది రాని వాళ్ళకి ఇది చాలా చక్కగా కష్టపడకుండా నైస్ గా చక్కగా నీట్ గా మంచి కలర్ కాంబినేషన్ తోటి వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ముగ్గు ఎలా వేసుకోవాలో ఫస్ట్ చూపిస్తాను నేను. చాక్ పీస్ తోటే వేస్తున్నాను. ఓకే, ఎవరికైనా muggulu మీరు బుక్ లో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి వేసి చూపించండి అంటే అలా కూడా చూపిస్తాను నేను. ఓకే, ఇదిగోండి పదిహేను చుక్కలు ఎనిమిది వచ్చే వరకు మధ్య చుక్క అనమాట. ఇలా చూడండి, అన్ని సమానంగా వస్తే మనకి ముగ్గు కూడా చాలా నీట్ గా వస్తుంది. నేను ఫోర్ ఇంచెస్ గ్యాప్ లో పెట్టుకున్నాను. ఇక్కడ స్టార్టింగ్ చుక్క ఉంది చూడండి, అక్కడ నుంచి అటు రెండు చుక్కలు ఇటు రెండు చుక్కలకి కలిపేసుకోవాలన్నమాట లైన్. మధ్యలో ఆ మూడు చుక్కలు ఈ దీనికి ఇలా కలుపుకోవాలి. తర్వాత పైన చుక్కకి, తర్వాత ఈ మధ్యలో చుక్కకి, ఇలా మధ్యలో కూడా ఒక గీత గీసుకోండి. తర్వాత అటు పైన ఒక చుక్క ఇటు పైన ఒక చుక్క కలుపుకోండి. కింద ఎలా కలిపామో సేమ్ అలాగే పైన కూడా కలుపుకోవాలి. ఈ అలాగే మొత్తం చుట్టూ మనం తులసి కోటలు వేసుకుని వచ్చి దీపాన్ని పెట్టుకోవాలన్నమాట. ఈ ముగ్గు మొత్తం మీకు చాక్ పీస్ తో చూపించిన, ముగ్గుతో చూపించిన క్లియర్ గా మొత్తం చూపించాను అనుకోండి, చాలా లెంత్ వీడియో అయిపోద్ది. మీకు కలర్స్ ఎలా వేసుకోవాలని చూపించడం కోసం నేను చూపిస్తున్నాను. ఈ మధ్యలో పద్మ ముగ్గు వేస్తున్నాను అనమాట. ఇలాగా మధ్యలో ఇలా పద్మం వేసేసుకుని దాని తర్వాత ఇక్కడ మనం కొంచెం కావాలంటే మార్చుకోవచ్చు. నేనేమో ఇలాగా తులసి కోటకి ఇలాగా తులసి మొక్క ఎలా వస్తుందో అలాగా ఆ షేప్ లో వేయడానికి నేను వేస్తున్నాను. ఫస్ట్ అయితే లైన్స్ అయితే గీస్తున్నానండి ఇలాగా. తర్వాత ఏంటంటే ముందుగా ఎందుకంటే ఆ కొమ్మలు అవి గీసి చూపించాను, ఇలా వస్తుందని మీకు శాంపిల్ చూపించడం కోసం. ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత వేస్తాను అది మళ్ళీని, అంటే అదంతా మొత్తం ఫిల్లింగ్ అయిపోద్దండి. కాకపోతే ముందు ఇలా ముగ్గు ఉంటుందని మీకు శాంపిల్ చూపించడానికి అనమాట ఇదంతాను. ఓకే, ఇప్పుడు కలర్ ఫిల్లింగ్ కోసం ఫస్ట్ ఎల్లో, తర్వాత లైట్ ఆరెంజ్ కలర్, తర్వాత డార్క్ ఆరెంజ్, అలాగా కొంచెం డార్క్ కలర్స్ తీసుకోవాలన్నమాట రెడ్ కలర్ను. అయితే మీకు వేస్తూ చూపిస్తాను. మధ్యలో ఫస్ట్ ఎల్లో కలర్ ఫిల్ చేసుకోండి ఇలాగా. తర్వాత ఎల్లో కలర్ కొంచెం ఆరెంజ్ మిక్స్ చేసిన కలర్ అనమాట ఇది. ఇక చూడండి, అంటే డైరెక్ట్ ఆరెంజ్ కలర్ ఇలా లైట్ ఆరెంజ్ కూడా దొరుకుద్ది, అలాంటిదైనా తీసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే అలా కలుపుకోండి. అయితే లైట్ ఆరెంజ్ అండి ఫస్ట్ ఎల్లో, తర్వాత బాగా లైట్ ఆరెంజ్, మన ఆరెంజ్ కాయలు నారెంజ్ కాయలు ఆరెంజ్ కాయలు ఉంటాయి కదా, ఆరెంజ్లు తింటాం ఆ ఆరెంజ్, తర్వాత డార్క్ కలర్ ఆరెంజ్ అనమాట. అంటే డార్క్ అంటే నేను వేసిన దాని మీద డార్క్ అంటే మీకు వీడియోలో ఇంకా ఎక్కువ డార్క్ కనిపిస్తుంది అంతే. ఓకే, అలాగా కొంచెం కొంచెం డార్క్ కలర్స్ ఉండాలన్నమాట. అయితే ఈ ఆరెంజ్ లోనే కొంచెం రెడ్ మిక్స్ చేస్తున్నారండి, ఆ కలర్ వేస్తున్నాను. దానిపైన ఇలా షేడింగ్ లాగా ఇలా వేసుకోవాలన్నమాట. ఓకే, ఈ షేడింగ్స్ కొంచెం మీరు కరెక్ట్ గా ఇలా వేసుకున్నారనుకోండి, ఒకటే చోట ముద్ద ముద్దలాగా ఇలాగ కుప్పల్లా పడిపోకూడదు, అలా చల్లినట్టుగా షేడింగ్ లాగా రావాలన్నమాట. ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి, అలాగ రావాలి. అలా వస్తే అప్పుడు మీకు ఆ ఫ్లవర్స్ అన్నది చాలా అందంగా బాగా కనిపిస్తూ ఉంటాయి.
ఒకటే చోటన పడిపోకూడదు, చల్లినట్టుగా ఉండాలి కొంచెం. అయితే ఇంకొంచెం డార్క్ కలర్ తోటి ఇలా వేసుకోవాలి. అవుట్ లైన్ కింద వేసేసుకుని దాని మధ్యలో మళ్ళీ షేడింగ్ ఇవ్వాలన్నమాట. కొంచెం డార్క్ రెడ్ అనమాట ఇది. అయితే రెడ్ మెరూన్ లాగా ఉంటుంది చూడండి, కొంచెం మరీ రెడ్ కలర్ కాకుండాను అలాంటి కలర్ ఇది. ఓకే, మీ దగ్గర ఉన్న కలర్స్ ని కొంచెం చేంజ్ చేసుకోవచ్చు, ఇవే కలర్స్ అని కాదు. ఇది కొంచెం మెరూన్ కలర్, మన చింతగింజ రంగు ఉంటుంది చూడండి, ఆ కలర్ అవుట్ లైన్ వేసుకుని రావాలి.
ఇది ఓన్లీ అవుట్ లైన్ మాత్రమే వేస్తానండి. కావాలంటే ఈ కలర్ కూడా కొద్దిగా షేడ్ లా చేసుకోవచ్చు. నేను షేడింగ్ లో వెయ్యకుండా ఓన్లీ అవుట్ లైన్ మాత్రమే వేసాను అనమాట. ఓకే, ఇది అయిపోయిన తర్వాత డార్క్ గ్రీన్ అనమాట. ఇది ఇదేంటంటే నార్మల్ గ్రీన్ కలర్ లోనే కొంచెం బ్లాక్ కలిపితే డార్క్ గ్రీన్ అవుతుంది. ఆ కలర్ ని ఇలాగా ఫిల్ చేసుకుని రావాలి. ఎందుకంటే తులసి కోటలు వేసేసిన తర్వాత మన చెయ్యి కొమ్ముని అందలేదు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా చెరిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది కదా. నేనేంటంటే ఒంగుల దీని నిలబడి వెయ్యలేను ఎక్కువగా, అందుకని కూర్చుని వేస్తాం కదా చెరిగిపోద్దని చెప్పి ముందే నేను ఫిల్ చేసేసుకున్నాను అనమాట. నాకు దగ్గరగా అందినంత వరకు కొద్దిగా ఫిల్ చేసేసుకున్నాం అనుకోండి, తర్వాత ఇబ్బంది ఉండదు. తర్వాత తులసి కోటలు వేసుకుంటూ వస్తాను. ఇది ఇలాగా ఫస్ట్ అవుట్ లైన్ కింద వేసుకుని అలాగా ఫిల్ చేసేసుకోవాలి మొత్తం. ఇది చూడండి, ఇలాగా ఫిల్ చేయాలి. ఇక్కడ నేను కావాలనే ఫిల్ చేయలేదండి, కానీ తర్వాత ఫిల్ చేస్తాను. అంటే ఒక తులసి కోటది కొమ్మలు వేసేసిన తర్వాత ఫిల్ చేద్దాం అనుకున్నాను. అయితే ఇది ఆరెంజ్ కలర్ లో కొంచెం బ్లాక్ మిక్స్ చేసుకుంటే ఇలా డార్క్ కలర్ లాగా అవుతుంది అనమాట, మట్టి కలర్ లాగా. ఇది కూడా రంగు ఉంటుంది చూడండి, అలాగా అవుతుంది. పైనుంచి వేసుకొస్తున్నాను ఫస్ట్. ఇది ఏంటంటే తులసి కోటకి మధ్యలో మనం మొక్క పెట్టుకున్న తర్వాత మట్టి కలర్ ఎలా ఉంటుందో ఆ కలర్ కోసం అనమాట. ఇదే కలర్ లో ఇది ఆరెంజ్ లో బ్లాక్ కలిపితే కొంచెం లైట్ కలర్, కొంచెం బ్లాక్ కలిపితే ఇలా లైట్ గా అవుద్ది. తర్వాత ఈ కలర్ లోనే మళ్ళీ కొంచెం బ్లాక్ ఎక్కువ కలిపితే కొంచెం డార్క్ కలర్ అవుద్ది. ఎందుకంటే షేడింగ్ ఇవ్వడం కోసం అనమాట. సైడ్ మొత్తం ఒకటే లాగా ప్లెయిన్ ఉండకుండా ఇలా అంచులంతా కొంచెం, అంటే లైన్ మనం ముగ్గుపోతే ఇలా లావుగా పోయకూడదు. చూడండి ఎలా ఎలా పోసానో అలా రావాలి. అది చూపించడం కోసం అనమాట మీకు.
ఓకే చూడండి ఒకసారి ఇలాగా ఆ లైన్ కింద వెల్లడిపుగా లైన్ వేసేసి దాని తర్వాత ఇలా షేడింగ్ లాగా ఇచ్చుకురావాలి. పల్చగా ఇలా చల్లినట్టుగా వేసుకురావాలి, మధ్యలో అస్సలు వేయకూడదు. ఆ లైట్ కలర్ అన్నది కనిపించాలి, లేకపోతే కనిపించదు సరిగ్గా. ఓకే, ఇలా వేసుకుని వచ్చి ఇప్పుడు చూడండి ఇక్కడ లైట్ ఆరెంజ్, బాగా light orange, yellow colour, yellow and orange colour mix చేసి పెట్టాను. ఓకే, ఫస్ట్ లెమన్ ఎల్లో ఉంది కదండి, ఎల్లో కలర్, ఆ ఎల్లో కలర్ వేసేసుకోవాలి ఇందులో. ఓకే, ఇప్పుడు నేను ఎలా వేస్తున్నానో ఒకసారి శ్రద్ధగా చూడండి. మీకు ఒక రెండు తులసి కోటలు క్లియర్ గా మీకు నేను చూపిస్తాను. ఓకే, ఇగో ఈ లెమన్ ఎల్లోలో కొంచెం ఆరెంజ్ కలర్, లైట్ ఆరెంజ్ ఉంది కదా, అది కలుపుకోవాలి. ఓకే, మన దగ్గర ప్రతి కలర్ ఉండాల్సిన అవసరం లేదండి, ఉన్న నాలుగు కలర్లో ఒక ఇరవై కలర్లు చేసుకోవచ్చు. ఓకే, ఆ లెమన్ లెమన్ ఎల్లో కన్నా కొంచెం డార్క్ ఉండాలి. చూడండి అసలు డార్క్ అంటే ఎలాగుందో చూడండి ఒక్కసారి, అందులో కలిసి కలవనట్టుగా ఉంది కదా, అలాగా దాని పక్క నుంచి ఇలాగా షేడింగ్ లాగా వేసుకురావాలన్నమాట.
ఇక ఇప్పుడు రెండు చోట్ల వేసాం కదా, ఆ రెండు చోట్ల కూడా అలాగే సేమ్ మొత్తం ఈ మూడు బాక్సుల్లోనూ అలాగే వేసుకురావాలి. చూడండి నేను ఎలా వేస్తున్నానో ఒకసారి చూడండి. ఆ షేడింగ్ ఇవ్వాలి. రంగులు కలపడం ఒక ఎత్తు అయితే ఆ దానితోటి ముగ్గు వేయడం కూడా నేర్పించిన వాళ్ళే అసలు నా ఉద్దేశం ప్రకారం రంగులు కలపడం చూపించాలి అనుకుంటాను అనమాట. అయితే దానికన్నా కొంచెం ఆరెంజ్ కలర్ ఉంది కదండి, లైట్ ఆరెంజ్ డైరెక్ట్ కలర్, ఆ ఆరెంజ్ కలర్ వేస్తున్నాను. ఫస్ట్ లెమన్ ఎల్లో వేసాను, తర్వాత లెమన్ ఎల్లోలో కొంచెం ఆరెంజ్ కలిపింది వేసాను, తర్వాత ఆరెంజ్ వేస్తున్నాను. లైట్ కలర్స్ అండి ఇవి, మరి ముదురు కలర్లు కాదు. ఇలా షేడింగ్ ఇచ్చుకుని రావాలి. ఇలాగా చూడండి ఎలా ఇచ్చాను. ఇలా ఇంతవరకు వేస్తే ఇంత అందంగా కనపడుతుంది, ఇంకా ముందు ఇంకెంత బాగా కనపడుతుందో. ఇది కూడా లైట్ కలర్ ఆరెంజ్ ఏనండి. ఇప్పుడు నేను వేసిన మూడు కలర్ల కన్నా డార్క్ కలర్ అనమాట ఇది. అంటే మీకు వీడియోలో చూపించినంత డార్క్ ఏం లేదు, మరి డార్క్ కలర్ కాదు, లైట్ కలర్ అనమాట ఇది. ఇంకా చూడండి ఇది కూడా వెడల్పుగానే వేసుకోవాలి. ఇలా లావుగా మనం పోత పోస్తాం చూడండి, సన్నగా హైట్ గా ఉండేలాగా ఎత్తుగా అలా పోయకూడదు అనమాట. దీన్ని మొత్తం ఈ షేడింగ్లు అన్ని కూడా అలాగే వేసుకోవాలి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ లో బ్లాక్ కలిపితే ఈ కలర్ వస్తుంది కదా, అదే కొంచెం లైట్ గా కలుపుకుంటున్నాను అనమాట, ఎక్కువ కలుపుకుంటాను నేను. మీకు ఈ కలర్స్ అన్ని కూడా మీకు నేను వేసినవి ఆల్రెడీ muggulu వేసినవి వేయాలనుకున్నవి అన్ని కలర్స్ ఎలా కలుపుకోవాలన్నది చూపిస్తాను. చూడండి అవుట్ లైన్ కింద వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వెడల్పుగానే వేయాలండి, అంటే లావుగా సన్నగా వేయకూడదు, అంటే ఆ అందం రాదనమాట. ఓకే, ఆ పైన నుంచి వేసుకోవాలి, ఒక్కొక్క లేయర్ లైన్స్ పైనుంచి వేసుకోవాలి, ఒకదాని మీద ఒకటి వేసేయకూడదు. ఓకే, కానీ ఒకదాని మీద ఒకటి వచ్చినట్టుగా వేయాలి, అందులోంచి అందులోంచి షేడింగ్ వచ్చినట్టు, దేనికి దానికి సపరేట్ సపరేట్ గా ఉండకూడదు అనమాట. అది చూడండి ఎలా వేసాను. కింద సైడ్ ఏమో కింద పక్కకు రావాలి, పై సైడ్ ఏమో పై పక్కకు రావాలి. ఏ కలర్ వేసినా పైనుంచి పైకి పైకి వెళ్తా ఉండాలి. ఓకే, ఈ మధ్యలో కూడా వేసుకోవాలండి ఒక సైడ్కి. ఇప్పుడు చూడండి తులసికోట ఒక లుక్ ఎలా వచ్చిందో ఆ షేడింగ్ అదిని కదా. అయితే ఇప్పుడు రెడ్ కలర్ తీసుకోండి, రెడ్ కలర్ తీసుకుని స్వస్తిక్ వేస్తున్నాను. అయితే ఫస్ట్ ఇక్కడ కింద ఇలా వంకీల కింద వేసుకోవాలన్నమాట. ఆ మనకి ఇప్పుడు నేను ఇది వేసేది ఏంటంటే రాజస్థానీ కలర్స్. మనకి రాయి ముగ్గు అంటే మెరుస్తూ వస్తాయి చూడండి, పోత కూడా పోయడానికి ఈజీగా ఉంటది కింద వేసుకోవడానికి. అయితే అదేంటంటే ఇలా చిన్న చిన్న వంకీల్లో తిప్పేటప్పుడు రాదనమాట, మనం వేరేగా కలుపుకోవాలి, దీంతో వేయకూడదు. అది నేను మీకు నేను చూపిస్తాను. వైట్ ముగ్గుతో మధ్యలో డాట్స్ పెట్టేశాం కదా చుక్కల కింద, గ్రీన్ కలర్ తో కూడా దాని పక్కనే పెట్టుకోవాలి. ఒకదానికి అటు పక్కన గ్రీన్, ఒకదానికి ఇటు పక్కన పెట్టకూడదు. స్టార్టింగ్ లో ఎటు పక్క నుంచి అయితే పెట్టుకుంటూ వెళ్తున్నామో చుక్కలు అటే పక్కన పెట్టుకోవాలన్నమాట, అన్ని లైన్ గా ఇలాగా వరుసగా. వైట్ పక్కనే పెట్టాం కదా అలాగే పెట్టుకుంటాను నేను. ఇప్పుడు రెడ్ కలర్ తోటి స్వస్తిక్ వేస్తున్నాను. చూడండి జాగ్రత్తగా నీట్ గా వేసుకోవాలండి. ఆ కొద్దిగా టైం పట్టినా కానీ కంగారు పడకండి. అలాగని టైం వేస్ట్ అయితే అసలు చేయకూడదు. కాంపిటీషన్స్ లో అది అయితే ఇంటి దగ్గర వేసుకున్నాడు అది మన ఇష్టం కానీ. ఓకేనా.
ఇదిగోండి చూసుకుని ఫస్ట్ ఒక్క తులసి కోట వేసే వరకు కొంచెం మనకి ఏంటంటే ఆ కంగారుగా ఉంటది, అంటే ఎలా వస్తుంది ఏంటి అని. ఆల్రెడీ ఈ కలర్స్ ఇవి అని ఇప్పుడు నేను వేసినట్టు చూసుకున్నాను అనుకోండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. లేదు ఫస్ట్ టైం మనమే క్రియేట్ చేసుకుని ఈ కలర్స్ కాంబినేషన్ అది ఇలా మార్చుకుంటున్నాం అన్నప్పుడు కొద్దిగా టెన్షన్ పడుతుంది. ఒకటి వేసేసిన తర్వాత ఇంకా ఈజీ అనమాట. ఇప్పుడు వైట్ కలర్ తోటి పైన ఇలా వేస్తున్నానండి. కాకపోతే ఏంటంటే ఇది వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చిన్నవి పెద్దవి రాకుండా వేసుకోవాలి. ఇలా చూడండి, ఇందులో మనకి డాట్స్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది పైన అయితే ఇప్పుడు ఈ మధ్యలో వేసాను కదా నేను ఈ కుండీకి, అదే లైట్ కలర్ ని కొమ్మల కింద వేస్తున్నాను అనమాట. ఆరెంజ్ కలర్ లో బ్లాక్ కలిపాను, లైట్ గా కలిపాను, డార్క్ కలిపింది కాదు, లైట్ గా కలిపింది. ఇలా కొమ్మల కింద వేసుకుని అప్పుడు దాని తర్వాత ఆకులకి గ్రీన్ కలర్ అనమాట. కింద వేసిన గ్రీన్ వేరే, ఇది వేరే, మనకి కనిపించాలి. మనం ఆకులు వేసిన తర్వాత అందులో కలిసిపోకూడదు. అవి చూడండి ఎలా కనిపిస్తుందో, అలా కనిపించాలన్నమాట. ఆకులు అన్ని ఒకటే సైజు అవసరం లేదండి, చిన్నవి పెద్దవి కూడా వస్తాయి, అలా వేసుకోవచ్చు. పర్టికులర్ గా మనం తులసి ఆకులు ఎలా ఉంటాయి అలాగే వేయాలంటే మనకు బాగా ఆర్టిస్టులు అయితే వస్తాయండి. కొంచెం ఒక రకంగా ఏంటంటే ఇలా వచ్చిన వాళ్ళు కూడా అసలు రాని వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళకి చూపించడం కోసమే అనమాట ఇది. అందరూ నేర్చుకోవచ్చు, మీతో పాటు నేను కూడా నేర్చుకుంటున్నాను అనమాట. ఫస్ట్ సారి కన్నా ఫస్ట్ సంవత్సరం ముగ్గు అయితే ఎప్పుడైతే వేసి చూపించాను దానికన్నా ఇప్పుడు చాలా బెటర్ అండి. ఇంకా ఇలా వేస్తూ వేస్తూ నాకు కూడా ఇంకా బాగా ప్రాక్టీస్ అవుతుంది, వేస్తున్నాను. ఇక చూడండి మొత్తం నిండుగా వేసేయాలి. కాకపోతే ఫస్ట్ వేసిన ఈ తులసి కొమ్మలు ఏంటంటే కొంచెం పెద్దగా వెడల్పుగా వచ్చింది, కొంచెం చిన్నగా వేసుకోవాలి, అంత కొమ్మలు వేయకుండాను. అంటే పక్కది వేసేటప్పుడు అవి చిన్నగా అయిపోతాయి అనమాట, ఇది పెద్దది అయిపోయి, అందుకని కొద్దిగా చిన్న సైజు కాడలు వేసుకుంటే చిన్నగా వస్తుంది. ఇప్పుడు ప్యారెట్ గ్రీన్ కలర్ దీనిపైన వేసుకురావాలి. అది ఎలా వేయాలంటే చిన్నగా అది వేసామా లేదా అన్నట్టుగా వేయాలి. ఒక షేడ్ ఇవ్వడం కోసం ఆకులు వేసుకురావాలి. ప్రతి ఆకుకి ఖచ్చితంగా ఆ ప్యారెట్ గ్రీన్ అన్నది వేసుకురావాలి. ఇలాగా చూడండి, ఇప్పుడు ఫస్ట్ వేసిన గ్రీన్ కన్నా ఇప్పుడు ఇలాగ కొద్దిగా వేసేసరికి ఆ షేడ్ అన్నది ఎంత బాగుందో. ఇప్పుడు ఎల్లో, లెమన్ ఎల్లో కలర్ లో కొద్దిగా ఆరెంజ్ మిక్స్ చేశాను కదా ఫస్ట్ మనం తులసి కోట వేసినప్పుడు, అదే కలర్ ని కొంచెం కొంచెం అసలు నా చేతిలోంచి పడుతుందా లేదా అన్నట్టు చూడండి, అలా వేస్తే నా షేడింగ్ ఉంటుంది. ఎక్కువ ఎక్కువ వేసేస్తే షేడింగ్ కాదు, అసలు నా చేతిలోంచి ఆవగింజ అంత కూడా పడట్లేదు ఒక్కొక్క దాంట్లో అయితే. అలాగా వేసుకురావాలి, ఎక్కువ ఎల్లో డామినేషన్ చేసేయకూడదు. చూడండి ఇప్పుడు ఎంత బాగుందో, అబ్బా నా దిష్టి తగిలేలాగా ఉంది కదా. అయితే పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్ లో కొంచెం రెడ్ మిక్స్ చేశాను అనమాట, కొంచెం డార్క్ కలర్ లో రావడానికి. వైట్ రెడ్ రెండు మిక్స్ చేసిన కలర్ అనమాట. ఇలాగా కొమ్మల కింద అంటే మనకి విత్తనాలు అవి వస్తాయి చూడండి తులసి కోటకి పువ్వు విత్తనం కింద, అది ఆ షేడ్ రావడం కోసం ఇలా వేస్తున్నాను అనమాట. చూడండి మరి డార్క్ గా ఒత్తు ఒత్తుగా వేసేయకూడదు, చాలా లైట్ గా, అవి ఎక్కువ దుర్ర రంగులో ఇలా కనిపించవు, చాలా లైట్ గా కనిపిస్తాయి. యాక్చువల్లీ కలర్ కొద్దిగా చేంజ్ చేశాను అనమాట అంతే. ఎందుకంటే ఆ గ్రీన్ కలర్ లో అది గ్రీన్ అండ్ కాఫీ కలర్ లో లైట్ కాఫీ కలర్ లో వస్తది, అందుకని నేను ఏం చేశానంటే అదైతే కనిపించదు, మొత్తం అంతా కలిసిపోతుంది అని చెప్పి కలర్ వేస్తున్నాను అంతే.
మీకు కావాలి అనుకుంటే మీకు నచ్చిన కలర్ ఏమన్నా, అంటే ఏ కలర్ అంటే ఆ కలర్ వేసేయకూడదు, ఈ బ్లూ కలర్లు అది వేయకూడదు. కాకపోతే కొంచెం మార్చాను అంతే నేను దీని మీద కనిపించడం కోసం. ఓకే, చూడండి ఎంత నిండుగా వస్తుందో. నా ముగ్గులన్నీ వేసినవి చూస్తున్నారు అనుకుంటున్నా అండి, చూడని వాళ్ళంటే ఒకసారి చూడండి. ఇంకా అయితే అదే పింక్ కలర్ లో కొంచెం గ్రీన్ మిక్స్ చేస్తున్నాను చూడండి. కొద్ది కలర్ ఎక్కువ కలుపుకుని ఒక దాంట్లో పెట్టా కొంచెం, అందులోనే మనం ఈ గ్రీన్ సరిపోలేదని నేను కొంచెం గ్రీన్ ఎక్కువ ప్యారెట్ గ్రీన్ కలుపుకోవాలి. కలుపుకుని ఇలాగా దానికి షేడింగ్ లాగా ఏదైతే పింక్ డాట్స్ పెట్టానో దాని మధ్యలోంచి పక్క నుంచి పెట్టుకుంటూ వెళ్ళాలి ఇలాగా. ఇప్పుడు చూడండి కొంచెం నేచురల్ గా వస్తుంది అది. మరి అదే పింక్ అలాగా ఉంచేయకూడదు, మనకి సేమ్ షేడ్ లాగా అనిపించదు అనమాట. కొంచెం ఏదో వేరే చెట్టు పువ్వులు తీసుకొచ్చి పెట్టినట్టు ఉంటది. అందుకని ఇలాగా ఆ ప్యారెట్ గ్రీన్ ని మిక్స్ చేసుకుని పింక్ లో అలా వేసుకుంటే కొద్దిగా షేడ్ అన్నది కనిపిస్తుంది. ఇదిగోండి మన తులసి కోటల ముగ్గు అనమాట. ఫస్ట్ ఒక తులసి కోట అయితే వేస్తాం. అయితే దీని పైకి ఫస్ట్ వద్దనుకున్నానండి, కాకపోతే ఏంటంటే బోడిగా అనిపిస్తుంది, ఆ లుక్ ఎక్కడో కొంచెం ఇదిగా ఉందని చెప్పేసి మళ్ళీ వేసుకుని వస్తున్నాను. పైన లైన్ గీన అవసరం లేదు, మర్చిపోయి గీసాను అనమాట. అయితే మళ్ళీ ఏదో మార్పు చేయబోతున్నాను దాన్ని, తర్వాత మీరు చూస్తూ ఉండండి ఏం చేస్తానన్నది. అసలు చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, కన్నతల్లి దిష్టి అన్న కూతురికి తగులుతుందండి. అలాగా నేను వేసిన ముగ్గు నా నేనే దిష్టి కొట్టుకునేలాగా ఉన్నాను, అంత బాగా అనిపిస్తుంది చూడండి. అంటే ప్రతి తులసి కోట దగ్గర కూడా మనం సేమ్ వచ్చేలాగా ఆ కలర్ కాంబినేషన్ కానీ ఆ షేడింగ్స్ కానీ అలాగే వేస్తే మొత్తం అన్ని ఈక్వల్ గా కరెక్ట్ గా వస్తాయి అనమాట ఇవన్నీ. ఆల్రెడీ మీకు ఈ తులసి కోటలు ఎలా వేయాలో చూపించాను కదా, ఇంకా మిగతాది కూడా వేస్తూ మధ్యలో ఒక్కసారి మనం నేను ఏదైతే మళ్ళీ ఒకసారి ఆపి మళ్ళీ వేసానో దాని గురించి కూడా చెప్తూ మాట్లాడుకుందాం. అయితే రంగులు మనం ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా కాంపిటీషన్స్ లో కానీ లేకపోతే ఇంటి దగ్గర కానీ వేసినప్పుడు ముందుగానే మనం ఏ ముగ్గు వేసుకోవాలో నిర్ణయించుకుని ఏ రంగులు వేసుకోవాలో ముందే మనం ఒకసారి సెలెక్ట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా ఈజీగా అయిపోతుంది. లేకపోతే ఏం జరుగుద్ది అంటే ముగ్గు పేపర్లో గీసుకున్నా సరే, లేకపోతే మనం అక్కడ గీసిన తర్వాత ఏ రంగు వేసుకోవాలో నా ఉన్న నాలుగు రంగుల్లోంచో, లేకపోతే అక్కడ పెట్టుకుని ఏ రంగు ముందేద్దాం ఏ రంగు వెనకాలేద్దాం, లేకపోతే ఇంకొంచెం ఎక్కువ ఉన్నాయనుకోండి బుర్ర పగిలే అంత ఐఏఎస్ ఐపీఎస్ కి ప్రిపేర్ అయినంతగా మనం ఓ తెగ ఆలోచించేస్తూ ఉంటాం. అందుకే ముందే కనుక మనం ప్రిపేర్ చేసేసుకుంటే అంత ఇబ్బంది ఉండదు. లేకపోతే ఒక్క గంట కాదండి, ఒక రెండు మూడు గంటలు ఈజీగా రంగులు వెతుక్కోవడానికే టైం అయిపోద్ది. నిజమా కాదా చెప్పండి? అదే కాంపిటీషన్స్ కి వెళ్ళే వాళ్ళకి, ఇంటికాడ వేసే వాళ్ళైతే ఇంకా కొంచెం పర్వాలేదు, ఒక అరగంట గంట అటు ఇటు లేట్ అవుద్ది. కాంపిటీషన్స్ కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఉంటది చూడండి,
అసలు ఏ ముగ్గు వేయాలా అనుకున్నానో ఒక పది రోజులు ఆలోచిస్తాం. ఫస్ట్ అనుకున్నది ఒకటి, తర్వాత ఒకటి. అయితే ఒక్క నిమిషం అండి, ఇక్కడ నేను చూడండి ఇగో వైట్ కలర్ ముగ్గుతోటి ఇలా తిప్పుతూ వేస్తున్నాను కదా. నేను ఇంతకు ముందు వేసిందేమో ఆ కొంచెం మెలుకులుగా ఇలా రౌండ్ గా తిప్పుకుంటూ వంకిల్లాగా వచ్చాను. ఇప్పుడు అలా కాకుండా ఇలాగ మనకు ఊరికే తీగలాగా వేసుకుంటూ వచ్చాను. ఎందుకంటే ఫస్ట్ వేసింది నాకు నచ్చలేదు, ఎక్కడో సాటిస్ఫాక్షన్ లేదనమాట. అందుకని నేచురల్ గా ఉంటది, ట్రెడిషనల్ గా ఉంటది అని ఇలా వేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు నాకు తృప్తిగా ఉందన్నమాట, ఎక్కడో వెళ్తుగా ఉంది. మనకు ఒకసారి వేసిన తర్వాత నచ్చలేదు అనుకోండి, దాన్ని మార్చే వరకు అస్సలు, అంటే వీడియోలోకే కదా, నేనేం కాంపిటీషన్స్ లో వేయట్లేదు కదా అని ఎక్కడ రాజీ పడనండి చాలా వరకును. ఇంకా ఏంటంటే చీకటి పడిపోతుంది అన్న ఒక కంగారులో ఆ ఇంకా వేశాను. ఎందుకంటే మధ్యలో గాలి వేసేసింది, చెట్లు ఆకులు అవి పడిపోయి చాలా డిస్టర్బెన్స్ అయిపోతుంది. అందుకని నేను ఇంకా అలా వేసాను. లేదంటే ఇంకా టైం ఉంటే ఇంకా బాగా వేసేదాన్నేమో ఇంకా అనిపించేది. అంటే మనసుకి ఇంకా అలా అనిపించింది అంటే మనం ఇంకా ఏదో చేయాలని అనుకుంటున్నాం అని అర్థం. అయితే రంగుల గురించి చెప్పాను కదండి మీకు. అయితే ఆ రంగులు వేసేటప్పుడు మనం ముందుగానే అన్ని ఆలోచించుకున్నామంటే చాలా ఈజీగా, తొందరగా, టెన్షన్ లేకుండా ఇంకా అందంగా మనం వెయ్యగలుగుతాం. అప్పటికప్పుడు కనుక మనం చేసామంటే ఎంతైనా కానీ ఎప్పుడో ఒకసారి సక్సెస్ అవుద్దండి, అన్ని సార్లు సక్సెస్ అవ్వదన్నమాట. అందుకే ముందే ఆలోచించుకుని ఏ రంగులు వేసుకోవాలి, ఏ ముగ్గు వేసుకోవాలి ముందే ఆలోచించి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఓకే, ఇక్కడ దీపాలు వేస్తున్నారండి. అందుకని ముందు ఆ మధ్యలో అంతా ఫిల్ చేసేసుకోవాలి. ఫిల్ చేసుకుని పింక్ కలర్, అంటే కొంచెం డార్క్ పింక్ అన్నమాట. ఇది పింక్ కూడా కాదండి, అంటే నేరేడు పండు రంగులో ఉంటది చూడండి, పర్పుల్ కలర్ అంటారు, నేరేడు పండు రంగు అంటారు, ఆ కలర్ షేడ్ లో అన్నమాట. ఇలా ఫిల్ చేసేసుకుని అదే రంగులో వైట్ ముగ్గు కలిపాను. అదే రంగులో వైట్ కలిపి పింక్ కొంచెం కలిపాను, లైట్ పింక్ కూడాను కలిపి ఇలాగా షేడెడ్ లాగా వేసుకుంటున్నాను. అవుట్ లైన్ వేసేసుకుని ఇలా చూడండి వేసాను. వేసిన తర్వాత చాలా బాగుంటుందండి, చూడండి అలా కనిపిస్తుందేమో మీకు, ఏంటి అలా చల్లేస్తున్నారని. తర్వాత ఆరెంజ్, లైట్ ఆరెంజ్ చూడండి, చాలా లైట్ ఆరెంజ్, డార్క్ ఆరెంజ్ కాదు. ఆ ఇలా వేసుకోవాలి. ఓకే, అలా వేసేసుకుని ఈ ఆరెంజ్ కలర్ మధ్యలో కళ్ళు కింద ఎలాగైతే వేసానో దీపం మధ్యలో, అందులో ప్యారెట్ గ్రీన్ వేసాను. సేమ్ ఇదే కలర్ వేసుకోవాలని ఏం లేదండి. ఇందులో ఇటుక పొడుం కలర్ అంటే మట్టి కలర్ లాంటిది ఉంది కదా, అది వేసాను. దానికి డార్క్ కలర్ కూడా కలిపాను కదా, ఆ కలర్ కూడా కొద్దిగా లైట్ గా షేడింగ్ ఇస్తున్నాను. ఇలా చూడండి, అంటే ఆ ఇటుక పొడుం కలర్ లోను బ్లాక్ కలిపితే డార్క్ కలర్ అనమాట. లైట్ గా వేసామా లేదా అన్నట్టు షేడింగ్. తర్వాత వైట్ ముగ్గుతోటి డాట్స్ లాగా ఇలా రౌండ్ గా చుక్కలు పెట్టుకుంటూ రావాలి. తర్వాత ఎల్లో కలర్ తోటి, లెమన్ ఎల్లో తోటి ఇలాగా దీపం వెలుతురు ఉంటది కదా, దాన్ని వేయడం కోసం అనమాట. ఆ మధ్యలో రెడ్ కలర్ వేసేసుకుని ఫిల్ చేయాలి. మొత్తం దీపాలన్నీ కూడా ఇలాగే వేసుకుంటూ రావాలి. మొత్తం దీపాలన్నీ చాలా అందంగా అనిపిస్తాయండి అన్ని దీపాలు అయిపోయిన తర్వాత చూడండి మీరు. నేనైతే ఆ ముందు రోజే కలర్ కాంబినేషన్స్ అది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ముగ్గు వేసేటప్పుడు కొన్ని కలర్స్ మార్చేశాను. మరి ఈ ముగ్గు పైన మీ అభిప్రాయాన్ని అయితే తెలియచేయండి. నేను అక్కడ కూర్చున్నంతసేపే బాసి పెట్టేసి కూర్చుంటాను, మీకు కనిపించినంతసేపే. తర్వాత ఎప్పుడు అయిపో మాట్లాడేస్తానా, ఎప్పుడు కాల్ తీసి ఈస్ట్ కోటి వెస్ట్ కోటి వాడేస్తానా అనిపిస్తుంటది. అంత నొప్పులు అనమాట నాకు కాళ్ళు. అందుకే కాంపిటీషన్స్ అది వెళ్ళట్లేదండి, కానీ ఎలాగైనా వెళ్ళాలనిపిస్తుంది. ఏమో చూద్దాం ఆ టైం వచ్చే వరకును. ఓకే, నా ముగ్గు పైన మీ అభిప్రాయం తెలియచేయండి ప్లీజ్. ఒక్క లైక్ అయితే చేయండి, అస్సలు మర్చిపోకండి లైక్ చేయడం. మీ అమూల్యమైన కామెంట్ అయితే తెలియచేయండి, అది కూడా తెలుగులో పెట్టడానికి ట్రై చేయండి. నేను చదవాలంటే తెలుగులో పెడితే అది చదివినప్పుడు ఎంత ఆనందం వేసుకొస్తుందో. మరి ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో ఒక మంచి rangoli మళ్ళీ కలుసుకుందాం.